దసరా Day 6లో ఆరాధించబడేది కాత్యాయని దేవి. అమ్మవారు మహర్షి కాత్యాయనుని ఆశ్రమంలో అవతరించినందువల్ల కాత్యాయని అనే పేరు వచ్చింది. అమ్మవారు సింహవాహనంపై కూర్చొని నాలుగు చేతుల్లో ఖడ్గం, కమలం, అభయముద్ర, వరముద్రలతో దర్శనమిస్తారు. రూపంలో మహాశౌర్యం, ధైర్యం, సౌందర్యం, శక్తి ప్రతిబింబిస్తాయి. పురాణాలలో చెప్పిన ప్రకారం మహిషాసురుడిని సంహరించదానికి దేవతల శక్తులన్నీ కలిసినప్పుడు అవతరించినదే కాత్యాయనీదేవి. అందువల్ల ఈరోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల శత్రుభయం తొలగిపోతుంది, ధైర్యం, విజయాలు, ధర్మబలం కలుగుతాయి. ఈరోజు విజయవాడ కనకదుర్గా టెంపుల్లో కాత్యాయనీదేవి అలంకారం ప్రత్యేకంగా భక్తులకు దర్శనమిస్తుంది. ఆలయం అంతా పూలతో, దీపాలతో వెలుగుతూ భక్తులను ఆకట్టుకుంటుంది. మరి Day 7లో కాలరాత్రిదేవి స్పెషల్ వీడియోని Mana Worldలో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Mana Worldతో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఆస్వాదించండి. జై దుర్గామాతా!